హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇల్లు ఖాళీ చేసే ముందు నేను ఏ విధంగా అయితే సామాన్లన్నీ ప్యాక్ చేసుకున్నానో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఆల్రెడీ పాలు పొంగించిన వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ కిచెన్తో స్టార్ట్ చేశానండి. కిచెన్లో ఉన్న సామాన్లన్నీ ఖాళీ చేసుకొని ఈ విధంగా అయితే డబ్బాలు, గిన్నెలు అన్నీ అయితే కడిగేసుకున్నానండి. ఇక్కడ అన్నీ నేనే చేసుకుంటున్నాను. ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి ఇచ్చాము, కానీ వాళ్ళు హడావిడిగా ప్యాక్ చేస్తారండి, అది నాకు ఇష్టం లేదు. నేనే అన్నీ దగ్గరుండి ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. పెద్ద పెద్ద వస్తువులు మాత్రమే వాళ్ళు ప్యాక్ చేశారండి. ఇంట్లో బట్టలు, కిచెన్ సామాన్లు, పాపకు సంబంధించినవి మొత్తం అన్నీ నేనే ప్యాక్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే కిచెన్లో ఉన్న డబ్బాలన్నీ అయితే ఒకసారి తోమేసి తుడిచి ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. డబ్బాల్లో ఐటమ్స్ అయితే ఏమీ లేవు, ప్రొవిజన్స్ అయితే ఏమీ లేవండి ఇంట్లో, అన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఇల్లు ఖాళీ చేస్తామని ముందే తెలుసు కదా, అందుకని నేను ప్రొవిజన్స్ అయితే ఎక్కువగా ఏమీ పెట్టుకోలేదు ఇంట్లో. అవసరమైనవి ఇంకా కొన్ని ఏమన్నా మిగిలినవి ఉంటే అవన్నీ జిప్లాక్ కవర్స్లో వేసేసి మొత్తం అన్నీ అయితే ఇక్కడే తోమేసుకున్నాను అనమాట. నా దగ్గర ఇలా పెద్ద డ్రమ్ ఉందండి. ఈ డ్రమ్ములో అయితే కడిగిన సామాన్లన్నీ అయితే ఈ డ్రమ్ములో అయితే పెట్టేసుకున్నాను అనమాట. రెండు డ్రమ్స్ ఉన్నాయండి నా దగ్గర. ఒక దాంట్లోనేమో డబ్బాలన్నీ వేసాను, ఒక దాంట్లోనేమో స్టీల్ గిన్నెలన్నీ ప్యాక్ చేసుకున్నాను అనమాట. తర్వాత పాప బొమ్మలండి, ఇవన్నీ చిన్నప్పుడివి. ఈ ఇంట్లో మేము సెవెన్ ఇయర్స్ ఉన్నామండి. పాప చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లోకి వచ్చాము. One and half year baby అప్పుడు ఇంట్లోకి వచ్చామన్నమాట. సో పాపకి సంబంధించినవన్నీ కూడా అలాగే ఉన్నాయండి. చిన్నప్పుడు బొమ్మలు అవన్నీ మొత్తం అన్నీ తీసి లేని వాళ్ళకైతే ఇచ్చేస్తున్నానండి. ఇక్కడ పని వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళకైతే ఇవన్నీ ఇచ్చేస్తున్నాను. పాపకి సంబంధించిన బొమ్మలన్నీ చాలా వరకు తీసేసానండి. ఇంకా ఇవన్నీ ఈ మధ్య లేటెస్ట్గా కొన్న బొమ్మలు అనమాట. ఇవన్నీ అయితే ఉంచాను, మిగతా బొమ్మలన్నీ అయితే వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను అనమాట. అది ఇప్పుడు ఏవైతే ఆడుకుంటుందో అవి మాత్రమే ఉంచాను. ఇంకా బోల్డ్ బొమ్మలు తీసేసాక కూడా నాలుగు బాక్సులు బొమ్మలు అయితే అయ్యాయండి. ఇంకా వాటితో రోజు ఆడుకుంటుందన్నమాట. అందుకని అవన్నీ ఉంచి మిగతావన్నీ అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఇక్కడ ఓవెన్ అవన్నీ అయితే వెట్ వైప్స్తో అయితే తుడుస్తున్నానండి. ఫస్ట్ క్లాత్తో తుడిచేసి తర్వాత వెట్ వైప్స్తో అయితే తుడుస్తున్నాను. ఇలా వెట్ వైప్స్తో తుడుచుకుంటే కొత్త వాటిలా ఉంటాయండి. అందుకని వెట్ వైప్స్ అయితే చాలా వాడాను ఈ సామాన్లకి. ఫస్ట్ అయితే ఇక్కడ ఓవెన్ తుడుస్తున్నాను. ఇది సామ్సంగ్ ఓవెన్ అండి. టూ థౌజండ్ టెన్లో తీసుకున్నాము. దగ్గర దగ్గర ఫోర్టీన్ ఇయర్స్ అయిందండి ఈ ఓవెన్ తీసుకొని. చాలా బాగా పనిచేస్తుంది, ఏ రిపేర్ అయితే రాలేదు. ఓవెన్ బాక్స్ కూడా నా దగ్గర ఉంది. ఇల్లు ఖాళీ చేసిన బాక్సులు అయితే చాలా వరకు ఉంచుకుంటానండి నేను, ఎందుకంటే సొంత ఇల్లు కాదు కదా, మళ్ళీ ఎప్పుడు ఖాళీ చేస్తామో తెలియదని బాక్సులు అయితే అలాగే అటక మీద ఉంచేసుకుంటానమాట. సో ఓవెన్ బాక్స్ కూడా ఉంది. ఓవెన్ తుడిచేసి నీట్గా మళ్ళీ ఆ బాక్స్లో పెట్టి ప్యాక్ అయితే చేసేస్తున్నాము.
అలాగే గ్రైండర్ కూడానండి. గ్రైండర్ కూడా రెండు వేల పదిలో తీసుకుందే, అల్ట్రా కంపెనీ గ్రైండర్ అనమాట. ఇది కూడా ఇప్పటి వరకు చిన్న రిపేర్ అయితే రాలేదండి. దీన్ని కూడా వెట్ వైప్స్తో తుడిచేస్తున్నాను. గ్రైండర్ కూడా బాక్స్ ఉంది. సో దాని బాక్స్లో అది పెట్టి ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇలా చాలా వరకు అన్ని ప్యాకింగ్ మేమే చేసుకున్నామండి. ఇంత ప్యాకింగ్ చేసుకున్నా వాళ్ళు వచ్చి లాస్ట్లో హడావిడి చేసి చాలా సామాన్లు అయితే డ్యామేజ్ చేశారు. అది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి మీకు నేను. గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా న్యూస్ పేపర్లో చుట్టి నీట్గా అయితే ప్యాక్ చేసేసుకున్నాను. ఇలా ప్యాకింగ్ అంతా అయితే అయిపోయిందండి. సో కిచెన్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చిన్న బెడ్రూము క్లీన్ చేసేసామండి. చిన్న బెడ్రూమ్లో కూడా పెద్దగా ఏమీ ఉండవు, పాప బొమ్మలు అవే ఉంటాయి. అలాగే దేవుడి పటాలన్నీ కూడా ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వరకు అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే బెడ్రూమ్ క్లీన్ చేయాలి. చిన్న బెడ్రూము, కిచెను, అలాగే పాపకి సంబంధించినవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ప్యాకింగ్ అంతా అయిపోయింది. తర్వాత ఇవన్నీ కూడా పాప ఫ్రాక్స్ అండి. ఇప్పుడు ఇవేమీ పట్టే పరిస్థితిలో లేదు. ఇవన్నీ ఒక్కసారి రెండుసార్లు వేసుకున్న బట్టలే, అన్నీ కొత్తగా అట్లాగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇక్కడ నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. మనకు పనికిరానివి కొత్తవైనా కూడా ఎవరికైనా ఇస్తే వాళ్ళకి ఉపయోగపడతాయి కదండి. ఇక్కడ మా పనావిడ వాళ్ళ ఇంట్లో మనవరాళ్ళు అది ఉన్నారనమాట ఆవిడకి. సో తనకైతే ఇచ్చేస్తున్నానండి ఇవన్నీ. ఇవన్నీ పట్లంగాలు అవి కూడా ఒకటి రెండు సార్లు వేసుకున్నవే. ఇవన్నీ ఇవ్వాలంటే చాలా బాధ అనిపిస్తుందండి, కానీ తప్పదు. ఇంట్లో ఉంచుకొని వేస్ట్ కన్నా ఎవరికైనా ఉపయోగపడతాయి కదా, అందుకని ఇచ్చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు వేసుకున్నవేనండి, ఎక్కువ సార్లు అసలు ఏవి వేసుకోలేదు. ఇది మాత్రం ఉంచుకుంటున్నానండి. ఇది పాపకి ఫస్ట్ టైం నేను కుట్టిన పట్లంగా అనమాట. పాప పుట్టిన వెంటనే ఉగాది వచ్చిందండి. ఉగాదికి కుట్టిన ఫస్ట్ లంగా అనమాట. నా బ్లౌజ్ పీస్తో అయితే తీసుకున్నాను. పాప పుట్టినప్పుడు మా అమ్మ శారీ పెట్టిందండి నాకు. ఆ శారీలోంచి బ్లౌజ్ పీస్ ఏమో పాపకి ఇలాగా పట్లంగా జాకెట్ లాగా కుట్టేశాను. ఇది శారీ అండి. ఇందులో నుంచి వచ్చిన బ్లౌజ్ పీసు పాపకు అలా కుట్టాను. ఇది మాత్రం ఉంచుకుంటున్నానండి. అలాంటివి కొన్ని నాకు ఇష్టం అండి. కొన్ని కొన్ని ఇలాంటివన్నీ దాస్తాను. పాప చిన్నప్పుడువి కొన్ని కొన్ని అయితే ఉంచుకున్నాను, కొన్ని అయితే మిగతా అన్నీ అయితే ఇచ్చేసానండి. ఇగో ఈ లంగాలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఇది, సారీ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఇది. ఇలా లంగా జాకెట్ అయితే కుట్టేశాను. నేనేమో మళ్ళీ హాఫ్ పట్టు బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను అనమాట. సో ఇది నేనే కుట్టానండి పాపకి, అందుకని ఇది కొంచెం బాగుంది, అది ఉంచుకున్నాను ఊరికే జ్ఞాపకంగా. ఫస్ట్ లంగా జాకెట్ కదా పాపకి, అందుకని ఇదైతే ఉంచేసాను అనమాట. ఇదేమో మా గృహప్రవేశం అయినప్పుడు ఊర్లో మా అమ్మ పెట్టిందండి గాగ్రా. ఇది కూడా టైట్ అయిపోయింది పాపకి. ఇప్పుడు ఆ ఒక్కరోజే వేసుకుందండి, ఒక్క గంట గుచ్చుకుంటుంది అని అసలు వేసుకోలేదనమాట. ఇంక ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తున్నాను.
ఇదైతే మరీ లాస్ట్ ఇయరు వరలక్ష్మి వ్రతానికి కుట్టించిన పట్లంగా అండి, అది కూడా పట్టట్లేదు ఇప్పుడు. ఇది మా పెళ్ళి పట్టు చీర. ఇవన్నీ నేను షాంపూ వాష్ చేశానండి పట్టు చీరలన్నీ ఇక్కడే. ఇంకా రోలింగ్కి కానీ లేదంటే ఐరన్ కానీ ఇవ్వాలి. సో అక్కడికి వెళ్ళాక ఇద్దామని. ఇవి మా పెళ్ళిలో వేసిన దండలండి, ఇవి కూడా ఉంచుకున్నాను నేను. కర్పూరపు దండలు వేస్తారు కదా పెళ్ళిలో, కర్పూరం అయితే కరిగిపోయిందిలేండి, దండలు మాత్రం ఊరికే అలా ఉంచాను ఇన్ని సంవత్సరాలైనా. ఇంక ఈ పట్టు చీరలన్నీ ఆల్రెడీ వాష్ చేసేసానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఐరన్ చేయించుకుంటాను. ఇక్కడే చేయిస్తే మళ్ళీ నలిగిపోతాయని నేనేం చేయించలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత చేయించుకుంటాను. పట్టు చీరలు, పాపకు సంబంధించిన పట్లంగాలు అలాంటివన్నీ సూట్ కేసులో అయితే పెట్టానండి. మిగతావన్నీ అయితే ఇలా అట్టపెట్టెల్లోనే, డైలీ వేర్ అయితే ఇలా అట్టపెట్టెల్లోనే ప్యాక్ చేసేసాను. చాలా వరకు చీరలు కూడా దగ్గర దగ్గర ఒక ముప్పై చీరలు తీసేసానండి నేను. చాలా సంవత్సరాల నుంచి ఉన్నవి కట్టుకోవట్లేదు, పెట్టట్లేదు, ఇంట్లో అలా బీరువాలో ఉంటున్నాయి. మొత్తం అన్ని చీరలు తీసేసాను. చీరలు మాత్రం కొత్తింటి దగ్గర ఆవిడకి ఇచ్చానండి. అక్కడ వాచ్మెన్ ఒక ఆవిడ ఉందనమాట, తనకి ఇచ్చేసాను. మొత్తం చీరలు తనకే ఇచ్చేసాను. తనకి కోడళ్ళు కూతుర్లు ఉన్నారంటే అందరూ హ్యాపీగా తీసుకున్నారు ఆ చీరలన్నీ. సో నైట్ ఇంకా ప్యాకింగ్ అది అయిపోయిన తర్వాత ఇంకా నేను డిన్నర్ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. ఇంకా మా వారైతే ఇలాగా ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టారనమాట. పాప అసలు ఏమీ తినలేదండి, దానికి ఏం నచ్చలేదు ఫ్రైడ్ రైస్. బయట ఫుడ్ పెద్దగా తినదండి పాప, ఎప్పుడైనా సరదాగా బయటకు వెళ్తే తింటుంది కానీ ఇలా ఎందుకో కొంచెం దానికి నచ్చలేదు ఫ్రైడ్ రైస్, సరిగ్గా తినలేదనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ తినిన తర్వాత ఇది పాలు పొంగించడానికి ముందు రోజు తీసిన వీడియో అండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మేము ఇంకా పాలు పొంగించడానికి వెళ్ళాలన్నమాట. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇక్కడ దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకొని రేపొద్దున కావాల్సినవన్నీ పెట్టుకున్నాను. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మిగతాది షేర్ చేస్తాను.